మిత్రులారా, ఈరోజు ధ్యాన దసరా ఉత్సవాల సందర్భంగా మరి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధ్యానాభివందనాలు సమర్పించుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధ్యానాభివందనాలు సమర్పించుకుంటున్నాను మిత్రులారా. మిత్రులారా, మరి ధ్యాన దసరా ఉత్సవాల్లో భాగంగా అందులో ప్రారంభంలోనే భగవద్గీత పోటీలు నిర్వహించాలని భావించడము నిజంగా మన ట్రస్ట్ వారు తీసుకున్నటువంటి ఒక గొప్ప అభినందనీయమైనటువంటి నిర్ణయం మిత్రులారా.
ఫస్ట్ భగవద్గీత వాళ్ళకి చేసేసి
వారికి గట్టిగా క్లాప్స్ కొడదాం బాగా మన ట్రస్ట్ వారికి. ఎందుకంటే భగవద్గీత ఎక్కడైతే ప్రవచింపబడుతుందో, భగవద్గీత ఎక్కడైతే ప్రబోధించబడుతుందో అక్కడంతా కూడా సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ, దేవీ దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు.
పెన్ను
అక్కడ అక్కడికి అందరూ విచ్చేస్తారు. సో అదే జరిగింది. ఇక్కడ దేవీ దేవతలు అందరూ కూడా, యోగులంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది మిత్రులారా. మనకు తెలియదు, హాస్టల్గా ఎంతో మంది యోగేశ్వర్లు ఇక్కడికి వచ్చి ఉన్నారు మిత్రులారా. మరి ఈ పోటీలు నిర్వహించాలి మీ Venkatasubbaiah ఈ సంవత్సరం అన్నప్పుడు నేను ఓకే చేశాను.
కాదు కాదు మధ్యాహ్నం ప్రైజ్ ఏమో అది కన్సలేషన్ వాళ్ళకి ఇచ్చేసేస్తే
మరి చాలామంది మిత్రులు మనకు పేర్లు ఇవ్వటము, ఈరోజు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించుకోవడం జరిగింది మిత్రులారా.
ఇక్కడేం ఇచ్చలేదు, ఇక్కడ ఇయ్యము. వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెళ్ళిపోతే ఏమిటి
మిత్రులారా, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైన శ్లోకం చెప్తాడు పద్దెనిమిదవ అధ్యాయంలో. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అంటే మన యొక్క అన్ని ధర్మాలను కాసేపు పక్కన పెట్టి మామేకం శరణం వ్రజ, మనతో మనం ఎప్పుడైతే ఉంటామో, అంటే మన అంతరంగ ప్రయాణం మనం ఎప్పుడు చేస్తామో, మన లో లోనికి ప్రయాణం మనం ఎప్పుడు చేస్తామో అప్పుడు అహం త్వా సర్వపాపేభ్యో, నేను మీ యొక్క అన్ని పాపాలను కూడా కడిగివేసేసి మోక్షయిష్యామి మా శుచః, మీకు మోక్షాన్ని ప్రసాదిస్తానని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ.
రమ్మన్నట్టు.
సో ఇప్పుడు ఈ భగవద్గీత పోటీలను నిర్వహించడము అంటే మనతో మనం ఉండటమే, వేరే ఏం కాదు. భగవద్గీత అంటే ఆత్మ ప్రబోధమే, ఆత్మ సాక్షాత్కారాన్ని కలగ కలగ కలగజేసేటువంటిదే. కాబట్టి మరి ఇటువంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి మన ట్రస్ట్ వారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు సమర్పించుకుంటూ, ప్రత్యేకించి సతీష్ సార్ గారికి మరి ప్రెసిడెంట్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు సమర్పించుకుంటూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
Thank you sir.